నిన్ను నన్ను ఏం చేశాడంట? కొన్నాడు. ఆయన రక్తమిచ్చి కొన్నాడు. మనం ఇప్పుడు ఎవరము? ఆయన పాత్రలం. మనము ఆయన పాత్రలము. ఆయన పాత్రలమైనప్పుడు మనము వాడబడుతున్నామా లేదా అనేది మనం ఒక్కసారి ఆలోచించుకుందామండి. ఎందుకు ఒకవేళ వాడబడకోకుండా అలానే ఉంటే ఏమైపోతామని చెప్పారు? చెప్పాము మనం. వస్తువులు ఇంట్లో ఉంటే అలానే వాడకుండా ఉంటే బూజు వస్తుంది. అలాగనే ప్రభువులో కూడా వాడబడకోకుండా మనము ఉన్నాము అంటే మనం ఏం కాము? ఏం కాము? బలపడము, ఇంకా బలహీనులం అయిపోతాము, ఇంకా బూజు పట్టిపోతుంది. అంటే పరిశుద్ధత ఉండదు. గమనించాలి. ఎందుకు మనము ప్రతి దినము, ప్రతిరోజు, ప్రతి సమయంలో కూడా మనము పాత్రగా వాడబడాలి అంటే అప్పుడు మనలో ఏముంటుంది? దేవునిలో యాక్టివ్నెస్. ఇప్పుడు హెల్త్ బాగానే వాళ్ళకి డాక్టర్ ఏం చెబుతున్నాడు? వాకింగ్ చేయమని చెబుతున్నాడు. ఇప్పుడు దేవుడు కూడా మనల్ని ఏం చేయమంటున్నాడు అంటే ప్రతి దినము, ప్రతి నిత్యము ఆయనకు అర్హమైన పాత్రగా మనము వాడబడాలి. వాడబడకపోతే బూజు పట్టిపోతాము. అదే ఇనప వస్తువు ఉందనుకోండి, వాడకబడకపోతే ఏమవుతుంది? తుప్పు అయిపోతుంది. తుప్పు అయిపోయిన తర్వాత ఏం చేస్తారు? పడేస్తారు. ఎవరికి పడేస్తారు? పాత సామాన్లకు పడేస్తారు. ఇప్పుడు ఆ పాత సామాన్లు ఇంకా దాన్ని తీసుకుపోయి ఇంకెక్కడ పడేస్తారు? ఒక గోడవలో పడేస్తారు. ఇంకా తక్కువ అంటే చూడండి, ఎంత ఖరీదు పెట్టి కొన్నామో మనము మొదట, దానిని వాడకపోవటం వల్ల ఎంత నష్టం జరుగుతుందో చూడండి. అది తుప్పైపోయి అది ఎక్కడికి వెళ్ళిపోతుంది? పాత సామాన్లోకి వెళ్ళిపోతుంది. ఈ పాత సామాన్లన్నీ ఏం చేస్తారో తెలుసా? ఈ పనికిరాని పాత సామాన్లన్నీ ఏం చేస్తారు? ఒక మంటలో వేసి రంగరించి దాన్ని ఒక రూపాన్ని తీసు ఏదో ఇంకా వేరే వేరే అన్నీ కూడా అట్లా చేస్తూ ఉంటారు. గమనించాలి, మనము అర్హమైన పాత్రగా వాడబడితే నిజంగా చాలా ధన్యులం ప్రియులారా.